హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కాలమాన పరిస్థితిని బట్టి మంచి చల్లచల్లగా ఉంది క్లైమేట్. నాలుగే నాలుగు ముక్కలు సందువాలు పంపించారు సాయమ్మ వీడియో చేసుకుంటా అని చెప్పి, వండి చూపించేద్దాం మీకు అని చెప్పి రండి. ఇప్పుడు టైం ఎంత అని తెలుసా? నాలుగు అయింది. ఎప్పుడు అప్పుడే చూపించేయాలి. ఓకేనా బంగారం? సముద్రం సందువ ఇదిగో తీస్తా, పెరిగేసాను. ఈ కడిగేటప్పుడు చక్కగా చూపిస్తాను. ఇందులో వేసుకునే పదార్థాలన్నీ చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? ఏమీ కాదు, సందువ మసాలా కర్రీ చక్కగా గరం మసాలా వేసి, ఉప్పు కారం పసుపు గరం మసాలా కొత్తిమీర ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనమ్మా? ఇదిగో జీడిపప్పు బాదం నానబెట్టుకున్నాను అనమాట నైట్ ఉంటుందని చెప్పి, అది ఇప్పుడే ఆడింది అక్క. ఓకేనమ్మా? చక్కగా చూడండి. ఇదిగో రెండు ఉల్లిపాయలు గ్రేవీ గురించి ఉల్లిపాయ ఎక్కువ వేసాను. ఓకే, తెచ్చుకున్నారు. వీడియోలు చేస్తాం వచ్చాక కొంచెం పంపిస్తున్నారు మా ఫ్రెండ్స్ కూడా, నువ్వు చేసి చూపిస్తావు కదా అని చెప్పి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకో, ఇది మగ్గుద్ది. ఎందుకో పచ్చిమిరపకాయలు ప్లాస్టిక్ కాయలాగా ఉన్నాయమ్మ పట్టు. మరి శీతాకాలం అలాగ వస్తుందో ఏంటో తెలీదు. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు. సందుబాకు ఉప్పు ఎక్కువ పట్టదమ్మా. మనకి చెరువు సందువాలు వస్తాయి ఇక్కడ ఎక్కువ. ఇది నరసాపురం అంట, నరసాపురం నుంచి పట్టుకొచ్చారన్నమాట. వాళ్ళు నాలుగు బొక్కలు తీసుకుని మనకు నాలుగు ఇచ్చారు. ఎవరో కాదు, మా అబ్బాయే, పేరు రాజేష్ ఖన్నా, రాజేష్ కానీ అడవాల్సాను తక్కువని సర్లే రెండు మొక్కలు వీడియో చేసుకో అని చెప్పి పట్టుకొచ్చాడు మా అబ్బాయి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడాలు దాయడాలు ఉండవు, చేసేయాలా మీకు చూపించేయాలా. పసుపు వేసానమ్మా. సందువాకి ఒకటే ముళ్ళు, చాలా బాగుంటుందిరా. మనకి దొరుకుతున్నాయి కానీ ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ. ఎవరన్నా అలాగా నర్సాపురం పాలకొల్లు వెళ్ళినప్పుడు దొరుకుతాయిరా, మనకు తక్కువ రావడం ఇది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఎంతో కదా అంతే. ఓ పులి స్పూన్, ఇదంతా ఓ స్పూన్. ఇదిగో ఇప్పుడు ఇంట్లోకి వచ్చాం కదా, మళ్ళీ అన్ని మసాలాలు అన్నీ ఆడుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్నానమ్మా. పిల్లలకి ఎంత మంచిదో హెల్త్కి ఇది. అదిగో ధనియాల పౌడర్ అమ్మా. కొద్దిగా గరం మసాలా. గరం మసాలా అంటే ఓ ఎక్కువ కాదు, అంటే ఇందులో అన్నీ అన్నీ ఉంటాయి కదా, అదిగో అంతే, ఎంతో కాదు. అర స్పూన్ అర స్పూన్. ముక్కలు ఎక్కువ లేవు కదమ్మా, ఇప్పుడు వేయకుండానే స్మెల్ వచ్చేది. దీనికి ఎందుకంటే ముక్క చాలా సున్నితం, అందుకని గ్రేవీ ఉడకాలి ముందు. అది నూనెలో ఏమి ఎగిపోకల, పెరిగేసి కడగాలి కంపల్సరీ. నేను వేస్తానని తెలుసు మా వాళ్ళకి. ఇది బాదం పప్పు జీడిపప్పు పేస్ట్ అమ్మ, ఒక స్పూన్. అదిగో ఇప్పుడు ఇది ఎలా తయారైపోయింది అనుకో, కొద్ది కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ దింపేటప్పుడు కొంచెం వేసుకుందాం. అది ఈ కూరకి ఇలాగే వండండి అమ్మా, ముక్క ఏగాలమ్మా అనుకోకండి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. అదిగో అంతే. ఇప్పుడు ఇగో ముక్కలు చూడండి, ఇదిగో నరసాపురం సముద్రంలో ఇది. ఓకేనా? అంతే, సిమ్లో పెట్టేసుకుందాం. మళ్ళీ దగ్గరికి వచ్చా చూపిస్తాను. ఓకేనమ్మా? ఓకేనమ్మా? అది అదిగో అంతే. అంటుడకాల దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఫ్రై ముక్కలు వచ్చినట్టు వచ్చేయాలి. ఓకేనమ్మా? అంతే. ఇలాగంటే వచ్చేస్తుంది, ముళ్ళు ఉండదు. అందుకని దీని ఓ గట్టెడు తిప్పేయకూడదు. ఉప్పులు గట్ట అన్ని ఇప్పుడే చూసుకోవాలి.
అన్నీ సరిపోని. కొద్దిగా నేతేలు వేస్తున్నానమ్మా, అంతే. ఈ కూరకే సుమా, చేపల కూర అన్నిటికీ కాదు, మా అమ్మాయికి చెప్తున్నానమ్మా, ఈ కూరకే దీనికి రుచి. అది దీనికి కదపకూడదు, అంతే. ఓకేనమ్మా, అది అంతే. రొటీలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఆ మాత్రం గ్రేవీ ఉండాలి. చాలా కాలమైంది వండి. అంతే. డ్రెస్లోకి తీనా వద్దా? మాట్లాడు పర్లేదు. ఓకే చూడండి బంగారం, అంతే. దీన్ని అంటుడకడం అంటారు మా అమ్మగారి భాషలో. ఓకేనమ్మా, సింపుల్గా చూపించేయాలి మీకు అని చెప్పేసి, ఎలాగో వండాలి ఇప్పుడు, సరేలే చూపించినట్టు ఉంటుందని చెప్పి. ఓకేనమ్మా, మీరు వండుకున్న వాళ్ళు కామెంట్లో తెలపండి. సముద్రం సందుమంట నరసాపురం నుంచి పట్టుకొచ్చారు, వాళ్ళు నాలుగు తీసుకుని మనకు నాలుగు పెట్టారు. ఓకేనమ్మా, అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొత్త కొత్త వీడియోలు వస్తూ ఉంటే కొత్తగానే ఉంది, నాకు కొత్తదనంగా ఉంది. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందు కొత్తది. Bye bye.